వ్రతం జరుగుతూ ఉండగా వచ్చి చందుని నిలదీస్తున్న సేటు, బయటపడ్డ వల్లి భాగ్యం నిజస్వరూపం, షాక్లో ఆనందరావు. ఇంతకు సేట్ అదే టైంలో ఎందుకు వచ్చాడు, ఎలా వచ్చాడు, మరి వల్లి భాగ్యం నిజస్వరూపం ఎలా బయటపడింది, మరి ఆనందరావు దేనికి షాక్ అయ్యాడు, ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయటం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం, అలాగే ఈ వీడియోని ఇతరులతో షేర్ చేసుకోవటం మర్చిపోకండి. మొత్తం మీద ఇక వరలక్ష్మి వ్రతం అయితే స్టార్ట్ అయిపోయింది రామరాజు ఇంట్లో. ఇక అలా స్టార్ట్ అవటంతో వల్లి అప్పటికే పెత్తనం చేజారిపోయిందనే బాధలో ఉండి ఇక వ్రతానికి కూర్చోవలసిన వాళ్ళు ఎవరు అని పంతులు గారు అడగగానే తనంతట తానుగా ముందుకొచ్చేసి మేమే ఈ వ్రతంలో కూర్చుంటామని చెప్పేసి ఇక ముందుకు ముందు తన ఆధిపత్యాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇట్నుంచి ప్రేమ ఇంకా నర్మద అస్సలు ఒప్పుకోరుగా. ఈ ఇంటికి పెద్దవాళ్ళు అత్తమామయ్య కాబట్టి వాళ్ళిద్దరినీ కూర్చుని వ్రతం చేయనిద్దాం, వచ్చే సంవత్సరం మనందరం కలిసి చేద్దాం, మనందరం కలిసి వాళ్ళు వ్రతం చేస్తుంటే ఈ సంవత్సరం చూద్దాం అని అంటారు. దాంతో వేదవతి మంచి మాట చెప్పావు నర్మదా, ప్రేమ నువ్వేమంటావంటే నర్మదక్క చెప్పింది కరెక్టే కదత్తా అనగానే ఇక వల్లి ఏం మాట్లాడలేక గొంతులో వెలక్కాయ పడ్డట్టుగా సైలెంట్ అయిపోతుంది. దాంతో ఇక రామరాజు వేదవతి ఇద్దరు కూర్చుని వరలక్ష్మి వ్రతం పూజ కంప్లీట్ చేస్తారు. అలా జరుగుతూ ఉండగా పూజ మధ్యలో రామరాజుజీ రామరాజుజీ అంటూ బయట నుంచి సౌండ్ అంటే ఎవరో పిలిచినట్టు వినపడుతుంది. ఇంకా ఈలోపు సాగర్ లేచి వెళ్లబోతూ ఉండగా చందుకి ఎందుకో వచ్చింది సేటేమో అని డౌట్ వచ్చి నేను వెళ్ళి చూస్తాను కూర్చోరా అంటూ గబగబా బయటకొచ్చి చూసేసరికి ఇంకేముంది, సేటే. చందుని చూసి మీ నాన్న ఎక్కడయ్యా అని చెప్పని అంటాడు. ఇదేంటి సేట్జీ పండగ పూట ఇంటికొచ్చారు అని అనేసరికి మరి ఏం చేస్తాం, ఈ రోజు అయితే మీ ఇంట్లో అందరూ ఇంట్లోనే ఉన్నారు అని తెలుసుకున్నాను అంటాడు. ఎవరు చెప్పారు, ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అనగానే ఇన్ఫర్మేషన్ కాదు, నేను మీ నాన్న కోసం రైస్ మిల్కి వెళ్ళాను, అక్కడికి వెళ్తే ఈ రోజు మీది ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరుగుతుంది అని చెప్పారు. అయితే రామరాజుజీ ఇంట్లోనే ఉంటారని ఇక్కడికి వచ్చాను, నా డబ్బులు నేను వసూలు చేసుకునే వెళ్తాను, ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు అని చెప్పని అంటాడు. దాంతో చందు ఇక సేట్ని బ్రతిమలాడటం మొదలు పెడతాడు. పూజ జరిగిపోయింది. ఇక ఒక్కొక్కరికి అందరికీ పాయసం అది ఇస్తూ ఉంటారు. ఇట్నుంచి వల్లి, నర్మద ఇంకా ప్రేమ అందరూ కూడా. వేదవతి అయితే అందరికీ అన్ని వడ్డించమని చెప్పి పెట్టి ఇస్తూ ఉంటుంది. ఈలోపు చందు కనిపించకపోయేసరికి వల్లి వచ్చి చందు కోసం చూసేసరికి అక్కడ సేట్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. షాక్ అయిపోతుంది. ఓరి దేవుడో, ఏదో చేద్దాం అనుకుంటే ఇక్కడ ఏదో అవుతోందేంటి, ఇప్పుడు ఆ సేట్ చూపించే ఫ్రస్ట్రేషన్ అంతా బావ తీసుకొచ్చి నా మీద చూపించేస్తాడు. చూపించేయటమే కాదు, ఇక్కడ అందరి మధ్యలో నన్ను అవమానం చేసేసినా చేసేస్తాడు. ఓ అమ్మో చూడే వచ్చేసినాడే అని చెప్పని అంటూ ఉంటే, ఇగో అమ్మడో నువ్వు కంగారడిపోయి నన్ను కంగారెట్టేయకు, నేను ఏదో ఒక ప్లానింగ్ చేసేస్తాను కదా అంటూ ఇక భాగ్యం అంటూ ఉంటే ఆనందరావు అయితే, ఏంటండి ఆవిడ గారండి మీరు చేసేది, ఇంకా చేయటానికి ఏమి లేదండి. ఆ నర్మద గాని కూతంత అలాగెళ్ళి చూసిందనుకోండి ఇక అంతే సంగతులు అంటాడు. అంటున్నట్టుగానే ఈలోపు నర్మద అటువైపు వెళ్లి చూసేసరికి చందు సేట్ని బ్రతిమలాడటం కనపడుతుంది. గబగబా వెళ్తుంది నర్మద. ఏంటి బావగారు మీరెందుకు ఆయన్ని బ్రతిమలాడుతున్నారు? ఏంటి సేట్ గారు ఇక్కడికి వచ్చారేంటి? ఎవరి కోసం వచ్చారు? మా బావగారు మిమ్మల్ని ఎందుకు బ్రతిమలాడుతున్నారు అనగానే, డబ్బు ఇవ్వాల్సి ఉన్నప్పుడు అడుగుతూ ఉంటే ఇవ్వలేని వాళ్ళు ఇట్లానే బ్రతిమలాడతారు. నేను రామరాజు రామరాజుజీతో తేల్చుకోవటానికి వచ్చాను అంటాడు. ఏం తేల్చుకోవాలి మీరు అని నర్మద గట్టి గట్టిగా మాట్లాడుతుంది. ఎందుకంటే ఇదే విషయం గురించి ఇదివరకు కూడా డిస్కషన్ జరిగింది ఇంట్లో. సో గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఇక రామరాజు వాళ్ళంతా బయటకు వస్తారు. సేట్ను చూసి, సేట్జీ మీరా, పండగని తెలిసి వచ్చారా? రండి సేట్జీ, పిలవని అతిథులు భగవంతునితో సమానం అంటూ ఉంటే, రామరాజుజీ నేను మీకు ఇంటికి వ్రతం కోసం రాలేదు, పూజ కోసం రాలేదు, అతిథ్యం కోసం కూడా రాలేదు. నేనైతే వచ్చింది ఒకటి, నాకు రావాల్సిన డబ్బు తీసుకుపోవటానికి అంటాడు. డబ్బా? మీకేం డబ్బు రావాలి అంటే, నాన్న అదేం లేదు, మీరు వెళ్ళండి నాన్న, నేను మాట్లాడి పంపించేస్తాను. సేట్జీ ఎవరి దగ్గరకు వెళ్ళబోయి మన దగ్గరికి వచ్చారు అంటూ ఉంటే, అదేంది చందు అట్లా చెప్తావు? నేను నీకు ఇచ్చిన పది లక్షల గురించి నేను మాట్లాడుతుంటే ఎవరింటికో వెళ్ళబోయి ఇక్కడికి వచ్చానని చెప్తావు అంటూ, రామరాజుజీ మీ అబ్బాయి పెళ్లి అప్పుడు పది లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఆ డబ్బు అడుగుతూ ఉంటే ఇదిగో రేపు అదిగో రేపు అంటూ ఉన్నాడు. ఒక చెక్కు కూడా ఇచ్చాడు, ఆ చెక్కు కూడా బౌన్స్ అయింది అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు. ఏంటి చందు అని చెప్పని అంటే, ఇక ఈలోపు ఆనందరావు ఇంకా భాగ్యం వాళ్ళు బయటకు వచ్చేసరికి, ఇది ఇడ్లీ వాడు ఇక్కడ ఉన్నాడేంటి అని అంటాడు. షాక్ అయిపోతాడు ఆనందరావు, చచ్చన్రా దేవుడా అని. ఎందుకంటే ఆనందరావు డబ్బు అవసరమైనప్పుడు తన ఫ్రెండ్ ద్వారా ఈ సేట్ని కలిసి వల్లి పెళ్ళప్పుడే కొంత డబ్బు తీసుకుంటాడు. ఒరేయ్ నీది ఇక్కడ ఉన్నావేంటి, నువ్వు కూడా నాకు డబ్బు ఇవ్వాలి కదా, అప్పుడెప్పుడో మధ్యలో వేరే వాళ్ళని పెట్టి డబ్బు తీసుకున్నావు, నేను వాడిని డబ్బు కోసం పీకుతున్నాను, నువ్వేమో ఇక్కడ ఉన్నావు, నువ్వు కూడా డబ్బు కక్కు అని చెప్పని అంటూ ఉంటే, ఏమండి ఆయన గారండి మీరెప్పుడు డబ్బులు తీసుకున్నారు అనగానే, సూట్లు గీట్లు కొనడానికి నిన్ను అడిగితే నువ్వు మొత్తం ఇవ్వలేదు కదా, అందుకోసం నీ సేటు దగ్గర అప్పు చేశాను, అయిపోయింది ఇంకేముంది అంటాడు. ఆయన మీ దగ్గర అప్పు చేయటం ఏంటి, ఆయన పెద్ద వ్యాపారవేత్త కదా అంటాడు రామరాజు. ఎవరూజీ ఈయన వ్యాపారవేత్త ఏంటి, ఇడ్లీ సాంబార్ అమ్ముకుంటూ వ్యాపారవేత్త? మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉదయం వెళ్ళి చూడండి, పన్నెండు గంటల వరకు అక్కడ ఇడ్లీలు దోశలు అమ్ముతాడు, అందుకే నా దగ్గర అప్పు చేశాడు అనగానే ఇంకేముంది, మొత్తం బయటపడిపోతుంది.
చందు షాక్ అయిపోతాడు. సేట్జీ మీరు చెప్తుంది ఎవరి గురించి అంటే ఈయన గురించి, ఈయన నీకు ఏమి అవుతాడు అని అనేసరికి ఆయన నాకు మామగారు అనగానే, హో చందు మొత్తానికి మోసపోయావు, వాళ్ళు అయితే రియల్ ఎస్టేట్లు గియల్ ఎస్టేట్లు వ్యాపారాలు కాదు, వాళ్ళది ఇడ్లీ దోశ వ్యాపారం. నా దగ్గర నమ్మకస్తుడైన ఒక వ్యక్తి ఇతన్ని తీసుకొచ్చి అప్పు ఇవ్వమంటే ఆ ఇడ్లీ వ్యాపారాన్ని నేను వెళ్ళి అక్కడ జరుగుతుంది లేనిది చూసుకున్న తర్వాతే రెండు లక్షల రూపాయలు అప్పు ఇచ్చాను, ఇంతవరకు వడ్డీ కట్టకుండా తిరుగుతున్నాడు అని చెప్పి చెప్తాడు. ఆ పెళ్లి కూతురు పెళ్లి అని చెప్పి చెప్పాడు అని అనగానే, వల్లితో నా పెళ్లి జరిగింది, ఆ టైంలోనే నువ్వు కూడా పది లక్షలు తీసుకున్నావు అంటే అప్పుడు రామరాజు ఆ డబ్బేం చేసావురా అంటే వల్లి వాళ్ళకే ఇచ్చాను నాన్న, పెళ్లికి ముందే వల్లి వాళ్ళు ఒక పది లక్షలు కావాలన్నారు, వాళ్ళకి రావాల్సిన డబ్బంతా స్ట్రక్ అయిపోయిందన్నారు అని చెప్పని అంటూ ఉండేసరికి, నాన్న ఇదేదో తేడాగా ఉంది, నాకు కూడా నిన్న బంగారపు కొట్టుకెళ్ళి నా ఉంగరాలన్నీ అమ్ముతూ ఉంటే ఒక ఉంగరం రోల్డ్ గోల్డ్ అన్నారు, అది ఎవరిచ్చారా అని చూస్తే తీరా అది వల్లి ఇచ్చిన ఉంగరం. వచ్చి నిలదీస్తే ఈ అమ్మ కూతుళ్ళిద్దరూ నాకు తాడేపల్లిగూడెంలో ఎయిర్పోర్ట్ పక్కన రెండెకరాలు రిజిస్ట్రేషన్ చేపిస్తామన్నారు ఫిబ్రవరి ముప్పయో తారీఖున అనగానే, ఓసే పిచ్చి మొద్దు, ఫిబ్రవరి ముప్పయో తారీఖు ఉంటుందేమే, అందులోనూ తాడేపల్లిగూడెంలో నీకు ఎయిర్పోర్టు అంటూ వేదవతి డిప్ప మీద ఒకటిస్తుంది పెద్ద కూతురికి. దాంతో రామరాజు జరిగింది మొత్తం మోసమని అర్థం చేసుకుంటాడు. వల్లి, నీ నగలు బంగారం కాదు, మీరు చందు దగ్గర డబ్బు తీసుకుని ఈ పెళ్లి చేశారు, ఇంతకీ మీరు చేసేది ఇడ్లీల వ్యాపారం, ఇక్కడికొచ్చేమో ఒక్కొక్కరి మీద నీ పెత్తనం వేరే లెవెల్లో ఉంటుంది. సరే ఇదంతా కాదు సేట్జీ, మీకు పది లక్షలు నేను తిరుమ తిరుపతికి చెప్తాను, అక్కడ రైస్ మిల్లో వెళ్ళి తీసుకోండి అని చెప్పి చెప్పగానే, మీది తిరుపతి ఇక్కడే ఉన్నాడు అని అంటాడు. ఇక్కడే ఉన్నాడా, అరే తిరుపతి అనగానే బావా తీసుకొస్తున్నా అంటూ గబగబా పది లక్షలు తెచ్చిస్తాడు. దాంతో ఇక సేట్జీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే రామరాజు, వ్రతం అంతా అయిపోయింది కదా వేద భుజమా, ఇక అందర్నీ వెళ్ళమని చెప్పు, నా మనసు బాలేదు అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. మామయ్య గారండి అంటుంది వల్లి. నీతో నేను రేపు మాట్లాడతానమ్మా అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకేముంది, ఆనందరావు భాగ్యం ఇద్దరు కూడా గుండెల్లో రాళ్లు రైళ్లు పరిగెడుతూ ఉంటే ఇక వే వేదవతి వచ్చి, వదిన గారు మీరు బయలుదేరండి, రేపు మాట్లాడుకుందాం అని చెప్పని అంటుంది. మరిప్పుడు వల్లి పరిస్థితి ఏంటి? నర్మదా ప్రేమను అనుకున్నది ఒక రకంగా సాధించారు. మరి నెక్స్ట్ ఏం జరగబోతోందనేది రాబోయే ఎపిసోడ్స్ లో చూసేద్దాం. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసేయండి. అండ్ ఈ వీడియోని వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో దీని రీచ్ ఇంకా బాగుంటుంది. అండ్ ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం, పక్కనే బెల్ ఐకాన్.